హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో తలనొప్పి అనే బాధతో చాలామంది బాధపడుతున్నారు. అది దేనివల్ల వస్తుందో తలనొప్పి తెలుసుకోలేక దానికి ఎన్నో మందులు వాడుతున్నారు, కానీ ఆ నొప్పి తగ్గటం లేదు. ఈ తలనొప్పి అనేక విధాలుగా వస్తుంది. ఈ తలనొప్పి భరించలేనిదండి, అది ఎవరికి చెప్పుకోలేము. దానివల్ల కోపం కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది. దీనికి కొన్ని ఇంటి చిట్కాలు చూద్దాం. తలనొప్పి బాగా వస్తుంటే, భరించలేనంతగా వస్తుంటే మన ఇంట్లోనే ఉండే ఆయిల్ తీసుకొని తలకి నుదిటి మీద బాగా మర్దన చేసుకుంటే కొంచెం తలనొప్పి బారి నుంచి బయటపడవచ్చు. దీనివల్ల ఈ మర్దన చేసుకోవడం వల్ల తలనొప్పి కొంచెం తగ్గుతుంది. ఇంకా తలనొప్పికి ఇంకొక చిట్కా, ఇంట్లో దొరికే వెల్లిపాయలు ఉంటాయిగా, ఆ వెల్లిపాయలు తీసుకొని వాటి వాసన చూడటం ద్వారా కానీ, లేకపోతే ఆ వెల్లుల్లి రసం చేసి దాన్ని కొంచెం తాగటం ద్వారా కానీ తలనొప్పి కొంచెం తగ్గించుకోవచ్చండి. తర్వాత గంధపు చెక్క ద్వారా కూడా తలనొప్పిని తగ్గించుకోవచ్చు. గంధపు చెక్కను తీసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసి దాన్ని నుదుటికి రాసుకొని కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవటం వల్ల కూడా తలనొప్పి తగ్గిపోతుందండి. ఇంకా ఈ తలనొప్పి ఎక్కువ భరించలేకుండా వస్తుంటే గ్రీన్ టీ ద్వారా కూడా తగ్గించుకోవచ్చండి. గ్రీన్ టీలో దాల్చిన చెక్క పౌడర్ని వేసి వేడి నీళ్ళలో బాగా మరిగించి వేడివేడిగా తాగి విశ్రాంతి తీసుకోవటం వల్ల ఈ తలనొప్పి కొంచెం తగ్గుముఖం పడుతుంది. ఇంకా తలనొప్పికి ఇంకొక చిట్కా, ఇంకా గోరువెచ్చటి నీళ్ళల్లో నిమ్మరసం, తేనె, అల్లం కలుపుకొని తాగి రిలాక్స్గా పడుకోవడం వల్ల కూడా, గోరువెచ్చని నీళ్ళలో నిమ్మరసం కలుపుకోవటం వల్ల కూడా తలనొప్పి కొంచెం తగ్గుతుంది. ఈ నిమ్మరసంలో తేనె ఇంకా అల్లం ముక్కను వేస్తే ఇంకా బాగా పనిచేస్తుందండి. తలనొప్పి కొంచెం రిలాక్స్ అవుతుంది, కొంచెం తగ్గిపోతుంది. ఇంకా కాళ్ళను వేడి నీటిలో ఉంచటం వల్ల గోరువెచ్చటి నీళ్ళలో కాళ్ళను తడుపుకొని వాటిని నిమ్మరసం వేసుకొని కొంచెం మసాజ్ చేయించుకోవటం వల్ల మంచం మీద నుంచి జారుడుగా కాళ్ళు వేడి నీళ్ళలో పెట్టి ఆ కాళ్ళను తిప్పుతూ ఉంటే తలకి కొంచెం రిలాక్స్ అవుతూ తర్వాత విశ్రాంతి తీసుకోవడం వల్ల తలనొప్పి తగ్గిపోతుంది. ఈ తలనొప్పిలో అనేక రకాలు ఉన్నాయండి. ఈ తలనొప్పి ఏ రకమో చూసుకొని మనం తలనొప్పిలో అనేక రకాలు ఉన్నాయండి. మనకి ఏ రకమైన నొప్పి వస్తుందో దాన్ని బట్టి చిట్కాలు పాటించడం వల్ల కూడా తలనొప్పి తగ్గించుకోవచ్చు. మైగ్రేన్ తలనొప్పి ఉన్నవాళ్ళు కొంచెం దాల్చిన చెక్క, నిమ్మరసం, పసుపు, అల్లం వేసి వేడి నీళ్ళు తాగితే మైగ్రేన్ తలనొప్పి కొంచెం తగ్గిపోద్దండి. తర్వాత డిప్రెషన్ వల్ల వచ్చే తలనొప్పి మీరు బాగా ఆలోచించేదైతే ముందు తల ముందు భాగంలో వస్తుంది.
అది వాటర్ తాగకుండా వచ్చే తలనొప్పి అయితే ముక్కుకి పై ముక్కుకు పై భాగంలో వస్తుంది. నిద్ర సరిగా పోకపోతే తల వెనక భాగంలో నొప్పి వస్తుందండి. మనం మంచినీళ్ళు సరిగా తాగకపోతే తల ముందు భాగంలో నొప్పి వస్తుంది. మనకి ఆలోచన వల్ల అయితే తల పై భాగంలో నొప్పి వస్తుందండి. మనం చూసుకొని మనకి ఎక్కడ నొప్పి వస్తుందో చూసుకొని దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోద్ది. దానికి సంబంధించిన టాబ్లెట్లు ఎక్కువ మెడిసిన్ వాడకూడదండి. మైగ్రేన్ తలనొప్పి అయితే చూసుకొని టాబ్లెట్ వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. గంట బెల్ క్లిక్ చేయండి.